బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. వర్ని రోడ్ ఆనంద్ నగర్ లో మురికి కాలువలో 2 ఏళ్ల చిన్నారి గల్లంతైన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ రోజు సాయంత్రం కురిసిన వర్షానికి కాలువలో చిన్నారి కొట్టుకుపోయింది. ఇంటి ముందు ఆడుకుంటున్న పాప కనిపించకపోవడంతో గల్లంతైనట్లు గుర్తించిన తల్లి పోలీసులకు సమాచారం ఇచ్చింది. ఇక రంగంలోకి దిగిన పోలీసులు, ఫారెస్ట్, మున్సిపల్ సిబ్బంది పాప ఆచూకీ కోసం గాలిస్తున్నారు. రైట్, ఇక భారీ వర్షాల నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో ఓ చిన్నారైతే గల్లంతైన విషయం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అందిస్తారు. భూపతి, చెప్పండి.
దీపిక, నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈ రోజు కురిసిన వర్షం కారణంగా జిల్లా వ్యాప్తంలో భారీ వర్షం కురిసిన పరిస్థితి ఉంది. అయితే ఈ వర్షం కారణంగా ఓ చిన్నారి గల్లంతైన ఘటన చోటు చేసుకుంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని అగ్ని రోడ్ సమీపం గల ఆనంద్ నగర్ లో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అనన్య చిన్నారి సాయంత్రం ఇంటి ఎదుట ఉండగా ఒక్కసారి భారీ వర్షంతో కురిసిన రావడంతో అనుకున్న నాలాలో కొట్టుకుపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో చిన్నారి కోసం వెతుకుతున్న పరిస్థితి నెలకొంది. ఈ విషయాన్ని నిజామాబాద్ కార్పొరేషన్ అధికారులు అదేవిధంగా పోలీసులకు సమాచారం అందించారు. 3 గంటలుగా చిన్నారి కోసం వెతుకుతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటి వరకు ఆచూకీ లభించలేదు. డిజాస్టర్ సిబ్బంది కూడా వెతుకుతున్న పరిస్థితి నెలకొంది. నాలాలో పెద్ద వర్షపు నీటి ప్రవాహం వస్తున్న నేపథ్యంలో చిన్నారి అనన్య వెతుకుతున్న పరిస్థితి నెలకొంది. అయితే ఆనందనగర్ సమీపంలో ఓ పెద్ద నాలాలో కొట్టుకుపోయినట్టు స్థానికులు గుర్తించి అధికారులకు సమాచారం అందించారు. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, అటవీ అధికారులు, డిజాస్టర్ సిబ్బంది కూడా చిన్న అనన్య కోసం వస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటి వరకు అనన్య ఆచూకీ లభించలేదు. తల్లిదండ్రులు మాత్రం లభించేలా చర్యలు తీసుకోవాలని అధికారులు వేడుకుంటున్నారు.
Right Bhupathi, thanks for the updates. రుణమాఫీపై సీఎం రేవంత్ గందరగోళం సృష్టిస్తున్నారన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణలో 50% కూడా రైతు రుణమాఫీ కాలేదని తెలిపారు. ప్రభుత్వం ప్రజల ముందు రుణమాఫీ వివరాలు ఉంచాలని డిమాండ్ చేశారాయన. సికింద్రాబాద్లో నిర్వహించిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న కిషన్ రెడ్డి రైతు రుణమాఫీతో పాటు గ్యారంటీల అమలు కోసం పోరాటానికి కార్యకర్తలు సిద్ధం కావాలని సూచించారు.
రైతుల రుణమాఫీ అయిపోయిందనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో రైతుల రుణమాఫీ మరి 50% కూడా పూర్తి కాలేదు. సమగ్రమైనటువంటి వివరాలు ఈరోజు తెలంగాణ రైతాంగం మీద ముందు పెట్టాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. 2 లక్షల రుణమాఫీ ఉన్నటువంటి రైతులు ఎంతమందికి మీరు రుణమాఫీ చేశారు, ఇంకెంతమందికి చేయాల్సి ఉంది, ఈ విషయాలు ప్రభుత్వం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం పెట్టకపోతే రైతాంగం తరఫున భారతీయ జనతా పార్టీయే మనము ఈరోజు తెలంగాణ ప్రజల ముందు పెట్టడానికి మనం సిద్ధంగా ఉన్నాం. మనం ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఉద్యమం ప్రారంభించాం. అంతేకాకుండా మనం ఈ రాష్ట్రంలో మరి ఒక ప్రజా ఉద్యమాలను కూడా సిద్ధంగా కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు చెప్పినట్టు దళిత సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఓబీసీ సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, మైనార్టీలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, రైతులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, లేక యువకులకు విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఏ ఒక్కటి కూడా అమలు చేసేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న గతంలో ఉన్నటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిందో, ఏ రకంగా 10 సంవత్సరాల పాటు అధికారంలో చెలాయించిందో, ఈరోజు సరిగ్గా అదే పద్ధతిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తా ఉంది.
తెలంగాణలో 10 ఏళ్లుగా కొత్త రేషన్ కార్డులకు లక్షలాది మంది నోచుకోలేదు. ప్రభుత్వం ఏ పథకాన్ని ప్రవేశపెట్టినా రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకోవడంతో ప్రజలు పలు పథకాలకు అర్హత సాధించడం లేదు. దీంతో అనేక మంది పేదలు సర్కార్ సాయానికి దూరమవుతున్నారు. గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం శూన్యం. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. దీనికి కేబినెట్ కూడా ఆమోదం తెలపడంతో రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారిలో ఆశలు చిగురించాయి. పేదలకు చౌక ధరలకే సరుకులు అందించాలన్న లక్ష్యంతో ప్రజా పంపిణీ వ్యవస్థను ప్రభుత్వం తీసుకువచ్చింది. దాంతో రేషన్ కార్డుదారులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు ఇదే నిబంధన అన్ని పథకాలకు ప్రామాణికంగా మారింది. ప్రజా పంపిణీ, బియ్యం అందాలన్నా, పింఛన్ కావాలన్నా, రుణమాఫీ జరగాలన్నా రేషన్ కార్డు ఉండాల్సిందే. ప్రభుత్వం అమలు చేసే అనేక పథకాలకు రేషన్ కార్డుదారులే అర్హులు. 10 ఏళ్లుగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో అనేక పథకాలకు పేద ప్రజలు దూరమయ్యారు. మంత్రివర్గ ఉపసంఘం తీసుకున్న నిర్ణయంతో పేదల నిరీక్షణకు తెరపడినట్లయింది.
ఇక ఆదిలాబాద్ జిల్లాలో ప్రస్తుతం 1,92,078 కుటుంబాలు ఆహార భద్రత కార్డును కలిగి ఉండగా అందులో 6,42,429 మంది సభ్యులు ఉన్నారు. కొత్త కార్డుల జారీ నిలిచిపోగా ఉన్న కార్డుల్లో మార్పులకు అవకాశం లేకుండా పోయింది. అయినా మీ సేవ కేంద్రాల్లో సభ్యులను జత చేసేలా ఆన్లైన్లో వెసులుబాటు కల్పించారు. కొత్త కార్డు వస్తుందన్న ఆశతో ఉమ్మడి కుటుంబంలోని కార్డు నుంచి తమ పేర్లను తొలగించుకున్నారు. మరికొందరు కొత్తగా పెళ్లి అయ్యి పుట్టింట్లో పేరును తొలగించి అత్తింటి వారి కార్డులో జోడించాలని దరఖాస్తు చేసుకున్నారు. పేర్లు తొలగించుకున్న వారికి అటు పుట్టినింట్లో బియ్యం రాక ఇటు కొత్త కార్డులో పేరు నమోదు కాక నష్టపోవాల్సిన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ పథకాల అమలుకు ఆహార భద్రత కార్డును ప్రామాణికంగా తీసుకోవడంతో కొత్త కార్డులు ఎప్పుడిస్తారని యువ జంటలు ఏళ్లుగా ఎదురుచూస్తున్నారు.
టీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు 10 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. ఆ 10 సంవత్సరాల్లో ఒక దాఫా మాత్రమే, ఒక ఫేజ్లో మాత్రమే రేషన్ కార్డులను జారీ చేయడం జరిగింది. ఆ తర్వాత దాదాపుగా 6 సంవత్సరాల నుండి రేషన్ కార్డుల ఊసే లేదు. మరి ఈ దేశంలో పేద ప్రజల సంఖ్య అత్యధికంగా ఉంది. బిలో ప్రాపర్టీ లెవెల్ వ్యక్తులందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉందని తెలియజేస్తూ ఉన్నాం. మరి మొన్నటికి మొన్న ఒక రేషన్ కార్డు బిల్లు పాస్ చేయడం జరిగింది. అందులో అనేకమైనటువంటి షరతులను విధించడం అనేది చాలా బాధ్యత రహితం అనేది అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మనము ఈ ఏదైతే 1,50,000 2 లక్షల రూపాయల ఇన్కమ్ ఉన్న వాళ్లకు రేషన్ కార్డు ఇవ్వం, తర్వాత భూమి ఉన్న వాళ్లకు రేషన్ కార్డు ఇవ్వం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని మేము ప్రజల తరపున చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో మెజార్టీగా ఇప్పటి వరకు రేషన్ కార్డు బియ్యం మీదనే ఆధారపడి జీవించే ప్రజలు అత్యధికంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎటువంటి షరతులు లేకుండా పేద ప్రజలకు గుర్తించి రేషన్ కార్డులను వెంటనే అందజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ప్రజాపాలన కార్యక్రమంలో అభయహస్తం దరఖాస్తులతో పాటు రేషన్ కార్డు ఇతర సమస్యలపైన విజ్ఞప్తులు స్వీకరించారు. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 29,160 మంది అప్లికేషన్లు పెట్టగా ఇందులో అత్యధికంగా కొత్త రేషన్ కార్డుల కోసమే వచ్చాయి. ప్రజాపాలన దరఖాస్తులనే పరిగణలోకి తీసుకుంటారా లేక మళ్లీ కొత్తగా దరఖాస్తులు స్వీకరిస్తారా అన్న స్పష్టత ఇంకా రావాల్సి ఉంది. అయితే త్వరలో రేషన్ కార్డుల జారీకి మార్గదర్శకాలు రావచ్చని అధికార వర్గాలు చెబుతున్నాయి. కొత్త నిబంధనలతో పాటు పాత రేషన్ కార్డు కలిగి ఉన్నవారు ఎంతమంది ఉంటారు అనే దానిపై ఒక స్పష్టత రావాల్సి ఉంది.
గత ఉమ్మడి రాష్ట్రంలో జారీ చేసిన రేషన్ కార్డుల తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2 దఫాలుగా పరిపాలన సాగించినప్పటికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడంలో పూర్తిగా విఫలమైంది. ఈ రేషన్ కార్డుల వైఫల్యం వల్లనే బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయింది అనేది మనందరికీ స్పష్టంగా తెలుసు. కానీ కొత్తగా ఏర్పడిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులను ఇస్తామని చెప్తూనే మరోవైపు కొన్ని కండిషన్లు పెడుతున్న పరిస్థితి ఉన్నది. ఇప్పుడు అర్బన్ ప్రాంతాలలో 1.5 లక్షల రూపాయల ఇన్కమ్ ఉంటే, మరోవైపు 3 ఎకరాల భూమి ఉంటే, ఇలా ఉంటే రేషన్ కార్డులు ఇవ్వము, దానికి అనర్హులు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది సరికాదు, దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలనేది మేము స్పష్టంగా చెప్పదలుచుకుంటా ఉన్నాం. ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో 3 ఎకరాల భూమి ఉంటే దానిలో పంటలేం పండవు, వాళ్ళ కుటుంబం అవసరాలు కూడా తీర్చలేని పరిస్థితి ఉంటుంది. అటువంటప్పుడు వాళ్ళు ఏ రకంగా అనర్హులు అవుతారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం చేసిన తప్పులను ఈ ప్రభుత్వం చేయకుండా ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరోవైపు ఈ ఫుడ్ రేషన్ కార్డు ఏదైతే ఉన్నదో ఈ రేషన్ కార్డుల్లో అన్ని రకాల సరుకులను ప్రభుత్వం ఇవ్వాలి. కేవలం బియ్యం ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకుంటున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏదైతే ఈ రేషన్ షాపుల్లో ఇవ్వాల్సిన సరుకులు ఉన్నాయో వాటన్నింటినీ సరఫరా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం రామదాసు మందిరంలో ధ్యాన మందిరాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. కార్యక్రమంలో ఎంపీ రఘురాంరెడ్డి, కలెక్టర్ పాల్గొన్నారు. రామదాసు నడిచిన స్థలాన్ని ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొస్తామని మంత్రి పొంగులేటి అన్నారు. రామదాసు ఆడిటోరియం ప్రారంభించడం తన అదృష్టమని తెలిపారు.
ఈనాడు నా చేతుల మీదుగా రామదాస్ గారు పుట్టిన స్థలంలో ఒక అద్భుతమైన మండపాన్ని, మందిరాన్ని, ఒక కార్యక్రమాన్ని నా చేతుల మీద.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఏజెన్సీ నాన్ ఏజెన్సీ వివాదం మరోసారి మొదలైంది. పాల్వంచ పట్టణానికి ఏజెన్సీ చట్టం వర్తిస్తుందా లేదా అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. పట్టణంలోని ఏ సర్వే నెంబర్లు ఏజెన్సీలోకి వస్తాయో, నాన్ ఏజెన్సీలోకి ఏవి వస్తాయో అనే దానిపై స్పష్టత కొరవడింది. దీంతో మరోసారి ఏజెన్సీ నాన్ ఏజెన్సీ వివాదం తెరపైకి వచ్చింది. దీంతో పట్టణంలోని పలువురు ప్రముఖులు, మేధావులు అనేకసార్లు సమావేశమయ్యారు. పాల్వంచను ఏజెన్సీగా ప్రకటించాలని ఉద్యమం దిశగా అడుగులు వేస్తున్నారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన అనంతరం సంస్థానాలు రద్దయ్యాయి. దీంతో 1950లో పాల్వంచ రెవెన్యూ గ్రామంగా ఏర్పడింది. 1950 డిసెంబర్లో ఏజెన్సీ ప్రాంతాలను రాష్ట్రపతి ప్రకటించారు. రాష్ట్రపతి గెజిట్ మేరకు పాల్వంచ ప్రాంతం అంతా నాన్ ఏజెన్సీ అవుతుందని పట్టణ గిరిజనేతలు చెబుతున్నారు. అయితే పాల్వంచను ఏజెన్సీ నుంచి మినహాయిస్తున్నట్లు రాష్ట్రపతి గెజిట్లో స్పష్టంగా ఉందని చెబుతున్నారు. సంస్థానాల రద్దు చేసిన తర్వాత సంస్థాన్ భూములు ఎలా వస్తాయనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పాల్వంచ పట్టణం మొత్తం నాన్ ఏజెన్సీ అని చెప్పేందుకు కోర్టు తీర్పులున్నాయని గుర్తు చేస్తున్నారు. అయితే పాల్వంచ ఏజెన్సీ ప్రాంతం కాదని హైకోర్టు రెండుసార్లు తీర్పులు ఇచ్చింది.
1947లో జాగీరులు రద్దయిన తర్వాత మరి రాష్ట్రపతి గారి గెజిట్ 1949-50లో రిలీజ్ అయినప్పుడు పాల్వంచ నాన్ ఏజెన్సీ గ్రామం అని రికార్డెడ్ గా ఉన్నది కనుక మీకు ఏజెన్సీ సర్టిఫికెట్లు ఇవ్వడం సాధ్యపడదు, పాల్వంచ 100% నాన్ ఏజెన్సీ అని చెప్పడం జరిగింది. తరువాత పాల్వంచ సబ్ కలెక్టర్ యువరాజు ఐఏఎస్ గారు 817, 444 మరి 999, 727 సర్వే నెంబర్లతో పాటు మరికొన్ని గవర్నమెంట్ సర్వే నెంబర్లు కూడా కలుపుకొని మొత్తం కూడా ఈ ఏరియాలలో భూములు బదలాయింపు చట్ట ప్రకారం చెల్లదు అనేటటువంటి ఆనాడు ఆయన ఒక పేపర్లో ఆయన ఇంటర్వ్యూలో ఇచ్చారు. దాని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పాల్వంచలో ఉన్నటువంటి ఈ 4 సర్వే నెంబర్లు అత్యంత మేజర్ భూభాగం. ఈ ప్రాంతంలో 74లో ఒకసారి, 85లో ఒకసారి అనేక మందికి వేల ఎకరాలు అసైన్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ప్రభుత్వ భూములు, ప్రభుత్వానికి ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఈ భూములు తిరిగి తీసుకునే అవకాశం ఉన్నది కాబట్టి ఈ భూములు కొని నష్టపోవద్దు అనేది ఆనాడు యువరాజు గారి ప్రధాన ఉద్దేశం. కానీ కొంతమంది వ్యక్తులు ఈ యొక్క భూములు రిజిస్ట్రేషన్లు ఆపేయండి అనగానే ఇది ఏజెన్సీ అనేటటువంటి ఒక నినాదంలోకి వెళ్ళిపోవటం జరిగింది. కానీ ఇది 100% పాల్వంచ నాన్ ఏజెన్సీ గ్రామము.
మరోవైపు రాష్ట్రపతి గెజిట్ ఆధారంగా చూస్తే పాల్వంచ ఏజెన్సీ నాన్ ఏజెన్సీగా ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. 2009లో నాటి అసిస్టెంట్ కలెక్టర్ సైతం ఆ మేరకు స్పష్టం చేశారు. పాత పాల్వంచ నాన్ ఏజెన్సీ అని, కొత్త పాల్వంచ ఏజెన్సీ అని తెలిపారు. ఇది అయోమయానికి గురి చేస్తుంది. ఏజెన్సీ ప్రాంతంలో కేటీపీఎస్, స్పాంజ్ ఐరన్, నవభారత్ వంటి కర్మాగారాలు ఉన్నాయి. ఈ కర్మాగారాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఏజెన్సీ అలవెన్సులు ఇవ్వడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. అత్యున్నత న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులకు లోబడి పాలనా వ్యవహారాలను సాగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఏజెన్సీ నాన్ ఏజెన్సీ వివాదంతో పాల్వంచలో ఎన్నికలు సైతం నిలిచిపోయాయి. పాల్వంచ సమస్యకు ప్రభుత్వం పరిష్కారం చూపించాలని స్థానికులు కోరుతున్నారు.
మరి ఇది ఏజెన్సీనా నాన్ ఏజెన్సీనా అనేటువంటి వివాదం తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఒకవేళ నిజంగా ఇది నాన్ ఏజెన్సీ అయినప్పుడు రాష్ట్రంలో మిగతా మున్సిపాలిటీలతో పాటు వీటికి ఎన్నికలు జరపాల్సి ఉండే. కానీ ఏజెన్సీ అని కొంతమంది అధికారులు, నాన్ ఏజెన్సీ అని కొంతమంది అధికారులు చెప్పడం మరి ఎటు స్పష్టమైనటువంటి ఆదేశాలు.
తెలంగాణను క్రీడల్లో అగ్రస్థానంలో నిలపాలన్న ధ్యేయంతో గత ప్రభుత్వం గ్రామ గ్రామాన క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసింది. ధ్యేయం గొప్పదే అయినప్పటికీ అధికారులు, ప్రజా ప్రతినిధుల నిర్లక్ష్యంతో సంగారెడ్డి జిల్లాలో ప్రస్తుతం పశువుల పాకలుగా, డంపింగ్ యార్డులుగా మారాయి. క్రీడా ప్రాంగణాలను నామమాత్రంగా ఏర్పాటు చేసి ప్రజాధనాన్ని వృధా చేశారని పలువురు ఆరోపిస్తున్నారు.
ఆచరణకు సాధ్యమవుతుందా లేదా అన్న ప్రణాళిక లేకుండా గత ప్రభుత్వం క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసింది. ఉపాధి హామీ నిధులతో క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసి వాటికి బోర్డులు ఏర్పాటు చేసి చేతులు దులుపుకుంది. క్రీడా సామాగ్రి నిరుపయోగంగా ఉంది. సరైన మెయింటెనెన్స్ లేక క్రీడా ప్రాంగణాలు వెలవెలబోతున్నాయి. పిచ్చి మొక్కలు అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారాయి. క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసిన గత ప్రభుత్వం బిల్లులు వసూలు చేసుకుని వాటిపై దృష్టి పెట్టలేదని పలువురు ఆరోపిస్తున్నారు.
ఉమ్మడి మెదక్ జిల్లా సంగారెడ్డి మరి అన్ని గ్రామ పంచాయతీ పరిధులలో క్రీడా ప్రాంగణాల పేరుతో ఉపాధి హామీ నిధుల ద్వారా ఏర్పాటు చేసిన క్రీడా ప్రాంగణాలు కేవలం అలంకారప్రాయంగా మిగిలిపోయినాయి. అవి వినియోగం లేక స్థానికంగా క్రీడాకారులు.
క్రీడా ప్రాంగణాల పేరుతో గత ప్రభుత్వం నిధులు దుర్వినియోగం చేసిందని విమర్శలు వస్తున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన పనులు, కార్యక్రమాలను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇరు పార్టీల ఆధిపత్య ధోరణితో ప్రజాధనం వృధా అవడమే కాకుండా ప్రజలు, అటు యువకులు నష్టపోతున్నారు. పేరుకి మాత్రమే గ్రామీణ క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేశారని, నిర్వహణను గాలికి వదిలేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
అంటే ఊరుకు మధ్యలో ఉండాలి. ఈ మధ్య వీళ్ళు ప్రభుత్వం ఏం చేసిందంటే ఎన్నో ఊరవతల కొనాకు బొందలగడ్డ అవతలను ఆవతలను ఎన్నో కట్టడం ద్వారా ప్రజాధనం వృధా అయింది. ఇంకోటి నిరుపయోగంగా ఉన్నాయి, అవి వాడతలేరు. దాంతో ఏమైంది, అలా డంపింగ్ లాగా మారిపోయినాయి అవి. అందరూ వచ్చి
ఏ ఒక్క క్రీడాకారుడు అటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదని, గత సర్కార్ అనాలోచిత నిర్ణయం, అధికారుల నిర్లక్ష్యం వల్లే జిల్లాలో క్రీడా ప్రాంగణాలు వృధాగా మారాయని అంటున్నారు. క్రీడా ప్రాంగణాల పేరిట కోట్ల రూపాయలు దుర్వినియోగం అయ్యాయని విమర్శిస్తున్నారు.
ఇదే క్రీడా ప్రాంగణంలో మరి పిచ్చి మొక్కలు లేస్తూ, మరి చెట్లు లేస్తూ, ఆ గడ్డి లేస్తూ ఉన్నా కూడా ఎవరు కూడా పట్టించుకుంటలేరు. మరి గ్రామాలకు సంబంధించి, మండలాలకు సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, మరి ఆ మండలాలకు సంబంధించినటువంటి సెక్రటరీ వాళ్ళు కూడా కానీ చూసి చూడనట్టు కళ్ళు మూసుకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి దానిపై చర్య తీసుకొని దానిపై దృష్టి పెట్టి అవి శుభ్రం చేసి యువకులకు, విద్యార్థులకు అందరికీ అందుబాటులో ఉండేలా చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.
కనీసం ఈ ప్రభుత్వమైనా క్రీడా ప్రాంగణాలను పట్టించుకుని వాటిని వినియోగంలోకి తీసుకొచ్చేందుకు ప్రత్యేక నిధులు మంజూరు చేయాలి.